రాజ్యాంగం ప్రకారం ఆలయాల మీద ప్రభుత్వాలకు ఏ హక్కు లేదు. రెండు లక్షల కోట్ల ఆస్తులు, గొప్ప వారసత్వం కలిగిన పద్మనాభస్వామి ఆలయం ఇకపై ప్రభుత్వానికి చెందింది కాదు. ఇప్పుడు దీనిని ట్రావెన్కోర్ రాయల్ ఫ్యామిలీ చూసుకుంటుంది. సుబ్రహ్మణ్యన్ స్వామి ఈ కేసులో పోరాడి ఆలయాన్ని పొందారు. ఆలయ నిర్వహణ సభ్యులందరూ ఇప్పుడు హిందువులే అవుతారు. ఈ సమాచారం ట్రావెన్కోర్ కిరీట యువరాజు ఆదిత్యవర్మ తన తల్లి గౌరీలక్ష్మికి వివరించినప్పుడు ఇద్దరూ ఆనందంతో కేకలు వేశారు. ఇది ఆరంభం. దేవాలయాల ప్రభుత్వ యాజమాన్యాన్ని వదిలించుకోవడానికి పోరాటం ఇంకా చాలా కాలం. హిందువులు ఐక్యత గురించి ఆలోచిస్తే ఇదే పరిస్థితి. అందరూ ఐక్యమయ్యే రోజు దేశంలోని అన్ని దేవాలయాలకు ప్రభుత్వం నుంచి విముక్తి కలిగించవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.